అందరికీ నమస్కారం. శివపార్వతుల్ని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభవార్త వింటారు. మకర రాశి వారికి అదృష్టం పట్టబోతోంది. ఒక స్త్రీ వల్ల ఊహించని మలుపులు వీరి జీవితం తిరగబోతోంది. మకర రాశి వారు గత కొంతకాలంగా ఎన్నో కష్టాలు పడుతూ, ఇబ్బందులు పడుతూ, అనవసరమైన విషయాల్లో సమస్యలు పడుతూ తలదించుకు తమ జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఉద్యోగ అవకాశాల్లో ఇబ్బందులు పడుతూ ఇప్పుడు ఈ రాశి వారికి అదృష్టం ఒక స్త్రీ వల్ల రావటం వల్ల ఉద్యోగాలు వస్తాయి. వ్యాపారాల్లో విపరీతమైన ధనలాభాలు, పది రూపాయలు పెట్టుబడి పెడితే వంద రూపాయలుగా మారటం, ఆరోగ్యం, మనశ్శాంతి, కుటుంబంలో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. శుభ కార్యక్రమాలు చేస్తారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. అన్ని రంగాల వారికి గుర్తింపు, డబ్బు, పేరు, ప్రఖ్యాతులు వస్తాయి. నూతన వాహనాలు కొంటారు, స్థలాలు, ఇల్లులు కట్టించుకుంటారు. అన్ని విధాలుగా ఈ రాశివారు బాగుంటారు. అలాగే ఈ రాశివారు ఊహించినట్టుగా ప్రేమించిన వారితో వివాహం జరుగుతుంది. గతంలో విడిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ తిరిగి కలుసుకొని చాలా మనశ్శాంతిగా ఉంటారు. ఇవన్నీ కూడా మకర రాశివారు ఊహించకుండా తమ జీవితంలో జరిగేటువంటి అద్భుతాలు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం.